Hi friends, చూడండి ఈ యాపిల్ ఇరవై రూపాయలు ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి. ఆ వాళ్ళు ఆ పెట్టి అమ్మే విధానం కూడా చూడండి. ఆ యాపిల్ ఒక చెట్టు ఏదైతే ఉందో ఆ ఆకులు ఇవన్నీ కూడా కట్ చేసి తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టేశారు. చూసారా, ఇరవై రూపాయలు అన్నమాట. ఇవన్నీ కూడా ఒక రోజుల్లో సేల్ అయిపోతుందండి. ఒక్కవేళ ఇన్ కేస్ కొద్దిగా ఉంటే సరుకు అది రెండో రోజు మధ్యాహ్నం లోపు క్లియర్ అయిపోతుంది అనమాట. మళ్ళీ బాక్స్ రెడీగా ఉంటుంది. ఆ బాక్స్ ఓపెన్ చేసి మరుసటి రోజు మధ్యాహ్నం పోసుకుంటారు. చూసారా ఎన్ని యాపిల్స్ ఉన్నాయో. సో ఎప్పుడైనా సరే ముప్పై యాభై యాపిల్స్ పెట్టుకొని అమ్మితే అది ఆకర్షణ కాదండి. ఇలా కుప్పల్లాగా పోసి అమ్మి అమ్మినప్పుడే జనాలు ఆటోమేటిక్గా ఆగి కొనుక్కుంటారు. మీకు అక్కడ పలక మీద రాసి పెట్టున్నారు చూడండి ఇరవై రూపాయలని. యాక్చువల్లీ ఈ సైజు ఈ వెరైటీ ఇరవై రూపాయలు అనమాట. దీనికన్నా కొద్దిగా చిన్నది వస్తాయి ఒక పాయింట్, అదైతే పది రూపాయలు ఉంటుంది. నెక్స్ట్ సీజన్లో అయితే ఫుల్ సీజన్, యాపిల్ ఫుల్ సీజన్లో అయితే ఐదు రూపాయల్లో కూడా యాపిల్ అయితే దొరుకుతుందండి. విజయవాడలో అయితే దొరుకుతుంది, మీ ప్రాంతంలో దొరుకుతుందా అనేది నాకు ఐడియా లేదు, ఓకేనా. సో చిన్న యాపిల్, అది చాలా చిన్న సైజు ఉంటుందన్నమాట, పది రూపాయలు. ఇది చూడండి ఆ లుక్ కూడా, ఇది ఎంత ప్రాఫిట్ అంటే ఇది ఒక యాపిల్ ఏడు రూపాయలు అనమాట. ఒక యాపిల్ పడేది ఏడు రూపాయలు మాత్రమే. ఈ సైజు ఈ క్వాలిటీ, నేను చెప్పేది ఈ సైజు ఈ క్వాలిటీ, ఒక యాపిల్ ఏడు రూపాయలే, ఇరవై రూపాయలకు అమ్ముతున్నారనమాట. అంటే ఒక్క యాపిల్ అమ్మితే ప పదమూడు రూపాయలు ప్రాఫిట్. ఒక్క రోజుకి ఎన్ని యాపిల్ అమ్మితే అంత ప్రాఫిట్ అనమాట. ఈజీగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఐదు వందల యాపిల్ అమ్మారే అనుకోండి, పెర్ డే పది రూపాయలు, కేవలం పది రూపాయలు లెక్కేసుకున్న ఐదు వేల రూపాయలు ప్రాఫిట్. సో ఐదు వందల యాపిల్ చాలా తక్కువ అండి. హైదరాబాద్లో అయితే ఇంకా ఎక్కువే అమ్ముతారు. విజయవాడలో ఒక బండి ఈజీగా అమ్ముతుంది రెండు వందల మూడు వందల యాపిల్స్ అనేది, అంటే వాళ్ళు పెట్టుకున్న పాయింట్ని బట్టి. యాపిల్ ఇరవై రూపాయలు అంటే మినిమం ఎవరైనా వంద రూపాయలకి తీసుకొని వెళ్తారు, వంద ఇచ్చి ఐదు యాపిల్ పట్టుకొని వెళ్తారు. కొంతమంది అయితే పది యాపిల్ అయినా తీసుకొని వెళ్తారు రెండు వందలు ఇచ్చి. అంటే వాళ్ళ ఇంట్లో ఎంతమంది సభ్యులు ఉన్నారో దాన్ని బట్టి. ఎవరు కూడా ఒకటి రెండు యాపిల్ తీసుకొని వెళ్ళరు ఇటువంటి ప్లేస్లో. అదే నాలుగైదు రకాల పళ్ళు పెట్టినప్పుడు కావాలంటే ఒక రెండు యాపిల్, రెండు ఆరెంజ్, రెండు దానిమ్మ అలా పట్టుకొని వెళ్తారు. ఇక్కడ మాత్రం ఇలా జరుగుతూ ఉంటుంది. అంటే ఒక వ్యక్తి కొంటే ఐదు యాపిల్ వెళ్ళిపోతాయి, లేకపోతే పది యాపిల్స్ వెళ్ళిపోతాయి అన్నమాట. సో పెద్ద విషయం ఏం కాదు, ఓకేనా. ఓ రోజుకి కొన్ని వందల యాపిల్స్ అమ్మడం అనేది. దానికి అక్కడ చూడండి, అక్కడ అన్ని కుప్పలు ఉన్నాయి. సో ఇంత పెద్ద కుప్పలు ఉన్నాయంటే అది యాభై యాపిల్లో వంద యాపిల్లో కాదు, వాళ్ళకి అంత బిజినెస్ సేల్స్ ఉంది కనుకే అక్కడ పెట్టుకుంటున్నారు, కరెక్టా కాదా? సో అది ఎటువంటి సెంటరో దాన్ని బట్టి. సిటీలో బిజినెస్లు బాగానే ఉంటాయండి. అదే చిన్న విలేజ్లో అనుకోండి, రోజుకి పది యాపిల్ అమ్మడం కూడా కష్టమే. నాకు ఐడియా ఉంది, చిన్న విలేజ్లో పది యాపిల్ అమ్మడం కష్టమే. ఒక టౌన్ అర్బన్ ఏరియాల్లో కూడా ఒక రోజుకి ఇరవై ముప్పై యాపిల్స్ అమ్మడం కష్టం. ఒక బండి మీద ఒక అరవై డెబ్బై ఆపిల్ పెట్టుకొని ఉంటారు, దానిమ్మ, ఆరెంజ్, ఒక పది ఒక ఆరేడు రకాల పండ్లు ఆ బండి మీద పెట్టుంటారు. సో ఆ సరుకు మొత్తం కూడా నైట్ వెళ్ళి చూసినప్పుడు కొద్దిగా ఇంకా ఉంటుందన్నమాట. అవన్నీ నేను చూస్తున్నాను, నేను దానికే చెప్తున్నా, మీరు కూడా సిటీలో వేరేలా ఉంటుంది, ఓకేనా. ఇదే మీరు హైదరాబాద్లో అంటే మీకు ఒక రోజుకి ఈజీగా రెండు వేల ఆపిల్ అలా సేల్ చేసే వాళ్ళు కూడా ఉన్నారనమాట, ఓకేనా. యూట్యూబ్లో ఉంది వీడియోలు, మీరు చూస్తేనే కదా, నా ఛానల్ మాత్రం కాదు, యూట్యూబ్లో అటువంటి వ్లాగ్స్ కూడా చూడండి. చక్కగా ఎక్కడెక్కడ ఎంత బిజినెస్ జరుగుతుందో మీకు ఐడియా ఉంటుంది. ఒకవేళ మీ ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి షిఫ్ట్ అయ్యి కూడా మీరు బిజినెస్ పెట్టవచ్చు. అంటే ఒక రోజుకి ఐదు వేలు అంటే చూడండి, ఒక నెలకి లక్షన్నర. సో ఆపిల్ పెడతారు, ఆపిల్ రానప్పుడు దానిమ్మ పెడతారు, అలాగనమాట. ఏదైనా పది ఇరవై రూపాయల రేంజ్లో పెడతారు. మంచి ప్రాఫిటబుల్ బిజినెస్ ఇది, మీరు కూడా తీసుకోండి. మీరు విజయవాడలో తీసుకోవాలి అంటే కోల్డ్ స్టోరేజ్ ఉంటుందండి. విలే విజయవాడ ఏరియాలో అయితే ప్రభాస్ కాలేజ్ ఏరియా, ఆ ప్రభాస్ కాలేజ్ దగ్గర ఫ్రూట్ మార్కెట్ అని ఎవరైనా ఎవరిని అడిగినా కూడా చెప్తారనమాట. హోల్సేల్ మార్కెట్ అది. మార్కెట్ లోపలికి వెళ్ళాలి, రోడ్డు మీద ఉంటుంది, వాళ్ళు రిటైల్లో అమ్ముకొని ఉంటారు, అలా కాదనమాట, ఓకేనా. అక్కడ ముఠా పని చేసే వాళ్ళని ఎవరైనా అడిగితే ఏసీ గదులు ఇలా ఆపిల్ పెట్టి అమ్ముతారు కదా ఎక్కడ, లేకపోతే కోల్డ్ స్టోరేజ్ ఎక్కడ ఆపిల్ ఇచ్చేది అంటే వాళ్ళు చెప్తారు. ముఠా వాళ్ళు, వ్యాపారస్తులు చిన్న చిన్న అంటే రోడ్డు పైన రిటైల్లో అమ్ముకునే వాళ్ళు చెప్పరు మీకు, ఓకేనా. వాళ్ళు రిటైల్లో ఇవ్వాలనే చూస్తారు. కోల్డ్ స్టోరేజ్ నుంచి తీసుకోవాలి. బాక్సులు ట్రేడింగ్ చేసే వాళ్ళు ఉన్నారు, యాపిల్ ట్రేడింగ్ చేసేవాళ్ళు. సో ఆ ఆపిల్ ట్రేడింగ్ చేసేవాళ్ళు గుడౌన్ పెట్టుకొని ఉంటారు అక్కడే. మీరు లోపలికి వెళ్ళండి నిదానంగా, తొందరపడకుండా ప్రశాంతంగా దిగి వెళ్తే మీకు అర్థమవుతుంది. సో ఈ వెరైటీ ఫస్ట్ మీరు విజయవాడలో దిగితే రిటైల్లో బండ్ల మీద ఇలా పలక మీద రాసి కనిపిస్తూ ఉంటుంది, వాళ్ళ దగ్గర కూడా మాట్లాడండి. సో ఆ రేటు ఆ క్వాలిటీ ఉండేది మీరు పట్టుకొని వెళ్ళి సేల్ చేసుకోవచ్చు. ఒకటి. రెండోది మీకు హైదరాబాద్ అంటే బాట సింగారం ఫ్రూట్ మార్కెట్ అండి. బాట సింగారం ఫ్రూట్ మార్కెట్ అంటే ఎవరైనా చెప్తారు, మీరు అక్కడికి వెళ్ళి కూడా తీసుకోవచ్చు అనమాట. సో అక్కడ ఏ వెరైటీ వస్తుంది, ఏ రేట్ వస్తుంది అనేది అక్కడ కనుక్కోండి, ఓకేనా. ఎందుకంటే దాని గురించి నాకు పెద్దగా అవగాహన లేదు. అదే ఇక్కడైతే కోల్డ్ స్టోరేజ్ నుంచి నేను తీసుకొని వచ్చున్నాను కూడా, ఒక యాభై యాపిల్ వంద యాపిల్ డైరెక్ట్గా కోల్డ్ స్టోరేజ్ నుంచే పట్టుకొని వచ్చేస్తున్నాను, తక్కువ రేట్లోనే ఇచ్చేస్తారనమాట. అంటే వంద యాపిల్ అలా తీసుకొని వెళ్ళేటప్పుడు కనుక నాకు ఐడియా ఉంది. ఇది మంచి ప్రాఫిటబుల్ బిజినెస్ అండి. మీ ఒకవేళ మీకు ఫస్ట్ వచ్చి ఇక్కడ అలా మాట్లాడుకొని ఎంత రేట్, ఎన్ని యాపిల్స్ వస్తాయి, క్వాలిటీని బట్టి రేట్ అంటే యాపిల్ సైజు క్వాలిటీ అన్నీ మారుతూ ఉంటాయి. కొన్ని రేట్ ఖరీదైంది కూడా ఉంటాయి. అవి కాదు, మనకి వీళ్ళు ఎంత అమ్ముతున్నారో ఈ క్వాలిటీ ఈ రేంజ్ మీరు తీసుకోవచ్చు అనమాట. కనుక మీరు తీసి ఆర్టీసీ బస్సు ఉంటుంది కదా, ఆర్టీసీ బస్ టాప్ మీద వేసుకొని వెళ్ళిపోవచ్చు. లేకపోతే మీరు ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో కూడా వేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. లేకపోతే మీరు ట్రైన్ లగేజ్ బోగిల్లో వేసుకొని కూడా వెళ్ళొచ్చు. చూడండి, మీకు ఏది అనువుగా ఉంటే ఆ విధంగా ట్రాన్స్పోర్ట్ చేసుకోండి. ఆ విధంగా తీసుకొని వెళ్ళి ఫస్ట్ ఒక రెండు సార్లు అలా ముఖాముఖి పరిచయం అయిన తర్వాత మూడోసారి నుంచి వాళ్ళకి కాల్ చేస్తే ఏదైనా పంపిస్తారేమో అని మాట్లాడుకోండి. మీరు మీ ప్రాంతం నుంచి కాల్ చేస్తే వాళ్ళు పంపించేటట్టు కూడా మంచి ప్రాఫిటబుల్ బిజినెస్.